అందరికీ నమస్కారం. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్యులు బ్రహ్మశ్రీ Nandibhatla Srihari Sharma గారు. సో గురువు గారితో మాట్లాడి మనకి రాఖీ పౌర్ణమి గురించి ఉన్న సందేహాలన్నింటినీ కూడా నివృత్తి చేసుకుందాం. నమస్కారం గురుగారు.
వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురు పీఠాధిపతులకి, కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియచేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం.
గురుగారు, రాఖీ పౌర్ణమి అయితే రానే వచ్చేసింది. కొంతమంది 8వ తారీఖు అని అంటున్నారు, కొంతమంది 9వ తారీఖు అని అంటున్నారు. ఏ రోజు జరుపుకుంటారు గురుగారు?
మనకు పండుగకు సంబంధించినటువంటి విషయాలలో శాస్త్రం ఏం చెప్పబడి ఉంది? సూర్యోదయానికి ఏ తిథి ఉంటే ఆ తిథే మనం ఆచరించాలి. పౌర్ణమి ఘడియలు సూర్యోదయానికి శనివారం నాడు ఉంది కాబట్టి ఖచ్చితంగా రాఖీ పౌర్ణమి, జంధ్యాల పౌర్ణమి, శ్రావణ పౌర్ణమి ఇవన్నీ కూడా మనం 9వ తారీఖు రోజునే శనివారం రోజున జరుపుకోవాలని మనకు శాస్త్రం నిర్ణయించడం జరిగింది. కాబట్టి 9వ తారీఖు రోజునే చేసుకోవాలి. మధ్యాహ్నం కదా, 3 గంటలకు చిల్లరకి ఆ విధంగా వస్తుంది కొన్ని పంచాంగాల ప్రకారము. కాబట్టి రాత్రిపూట పౌర్ణమి ఉంటుంది కాబట్టి పౌర్ణమే అప్పుడు చేసుకోవాలి కదా అని అంటే, రాత్రిపూట పూజ చేసుకునే విధానంలో అనగా ఈ సంబంధించినటువంటి ప్రతి పౌర్ణమి రాత్రి సందర్భంలో రాత్రిపూట చేయాల్సినటువంటి దేవతా పూజలకి మాత్రం 8వ తారీఖు రాత్రి చేసుకోవాలి. కానీ పండుగ మాత్రం 9వ తారీఖు రోజునే చేసుకోవాలి.
సో శ్రావణ మాసం రోజున మనకి వచ్చిన ఈ శ్రావణ పౌర్ణమి ఏదైతే ఉందో, ఏ సమయంలో కరెక్ట్ గా ఏ సమయంలో రాఖీ కడితే మనకి శుభం కలుగుతుంది అంటారు?
మనం చూసుకున్నట్లయితే శనివారం నాడు రాఖీ పౌర్ణమి కాబట్టి 7:52 వరకు ఎలాగో దుర్ముహూర్తం ఉంటుంది. ఆ సమయంలో మనం కట్టకూడదు. దుర్ముహూర్తం ఉన్న సమయంలో శాస్త్రంలో ఏం చెప్పబడిందంటే భద్రాకరణం ఉన్నప్పుడు అస్సలు రాఖీ కట్టకూడదు. కట్టిన వాళ్ళకి కట్టించుకున్న వాళ్ళకి ఇబ్బందులు ఎదురవుతాయని మనకు శాస్త్ర ప్రకారం. అయితే ఈ సంవత్సరం విశేషంగా అసలు భద్రాకరణమే లేదు కాబట్టి భవాకరణం ఉంది, సౌభాగ్య యోగం ఉంది, చక్కగా పౌర్ణమి, ఈ విధంగా శ్రవణ నక్షత్రంతో కూడుకున్నటువంటి శ్రావణ పౌర్ణమి అయింది.
ఆహా!
చాలా సందర్భాలలో అనేక సంవత్సరాల్లో ధనిష్ట నక్షత్రం ఉంటుంది, అలాగే ఉత్తరాషాఢ నక్షత్రం ఉంటుంది, ఇలా మారుతూ ఉంటుంది. కానీ పౌర్ణమి శ్రవణ నక్షత్రం కలిసి ఉన్నటువంటి రోజు మాత్రం ఈ సందర్భంగా మనకు వచ్చింది. కాబట్టి ఈ శ్రావణ పౌర్ణమి చాలా విశేషమైనటువంటి పౌర్ణమిగా చెప్పబడి ఉంది, ప్రత్యేకమైందేనమ్మా.
చాలా ప్రత్యేకమైంది ప్రతిసారిలాగా.
అయితే ఇక 9 గంటలకు చేసుకుంటాము అని అనుకునే వాళ్ళు కూడా ఉంటుంటారు, 8 గంటల తర్వాత చేసుకుంటామని చెప్పి. కానీ ఆ సమయంలో కన్యాలగ్నం నడుస్తూ ఉంటుంది.
హుహు.
కన్యాలగ్నం నడుస్తూ ఉన్నప్పుడు ఆ కన్యాలగ్నములో పాపగ్రహమైనటువంటి కుజుడు, సప్తమ స్థానంలో మరి యొక్క పాపగ్రహమైనటువంటి శని వీక్షణ చేసుకుంటున్నారు. కాబట్టి కట్టిన వాళ్ళకి కట్టుకున్నటువంటి వాళ్ళకి ఇద్దరికీ కూడాను మనస్పర్ధలు వస్తాయి. అయితే ఇక్కడ ఏ సమయంలో కట్టుకోవాలనేది కూడా మనకు లగ్న నిర్ణయాన్ని, హోరా నిర్ణయాన్ని అనుసారంగా మనం చేసుకోవాలి. వీక్షించేటువంటి ప్రేక్షకులు కూడా గమనిక, ఈ యొక్క శ్రావణ పౌర్ణమి సందర్భంగా వరలక్ష్మి వ్రతం కూడా కలిసి వచ్చినటువంటి సందర్భంగా 8వ తారీఖు రోజున మన పీఠమాధ్వర్యంలో ఆర్థిక బాధలు, రుణ బాధలు, అలాగే దాంపత్య సమస్యలు, వివాహ సమస్యలు, విద్య, ఆరోగ్య సమస్యల నివారణకి లక్ష్మీ మూలమంత్ర సంపుటిత లక్ష్మీ సూక్త హోమము, షోడశ లక్ష్మీ హవనము, కమలాత్మిక హోమము మరియు వృషభ మిథున కర్కాటక కన్యతుల వృశ్చిక మకర కుంభమీన రాశుల్లో జన్మించినటువంటి వారికి ఈ యొక్క సర్వదోష నివారణ పూజలు, హోమాలు అనేటువంటివి రాత్రి 8వ తారీఖు రాత్రి 9 గంటలకి ప్రారంభమవుతాయి. సాయంత్రం 6 గంటల లోపల మీ గోతనామాలు నమోదు చేసుకోవచ్చు. ఈ కార్యక్రమంలో నమోదు చేసుకున్నటువంటి వాళ్ళకి పూజ చేసినటువంటి తామరమాల మీకు ఇవ్వడం జరుగుతుంది. కేవలం 41 మందికి మాత్రమే అవకాశం ఉంటుంది కాబట్టి అవకాశం ఉన్న వాళ్ళు కార్యక్రమ తదనంతరం కాంటాక్ట్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. ఇక ఏ సమయంలో చేసుకోవాలనేది ప్రధానం ఇక్కడ. ఎందుకు అని అన్నప్పుడు లగ్నము ప్రధానము, ఆ సమయంలో హోరా ఉండే ప్రధానం. 10:45 నుంచి 1 గంట వరకు కూడా మనకు ప్రధానంగా తులాలగ్నం ఉంటుంది. ఈ తులాలగ్నంలో 11 గంటల నుంచి 12 గంటల వరకు శుక్రహోర, 12 నుంచి 1 గంట వరకు బుధహోర. కాబట్టి సలక్షణముగా 11 నుంచి 12:45 లోపల చక్కగా ఈ యొక్క రాఖీ పౌర్ణమి సందర్భంగా ఎవరైనా కానీ రాఖీ కట్టవచ్చు. 1:20 తర్వాత ఎలాగో పౌర్ణమి తిథి వెళ్ళిపోతుంది కాబట్టి పౌర్ణమి ఘడియలు ఉండగా 10:45 నుంచి 12:45 మధ్యకాలం కాబట్టి 11 నుంచి 12:45 మధ్యకాలంలో శుక్రహోర బుధహోరలు నడుస్తున్నప్పుడు కట్టినటువంటి రాఖీ ప్రభావం వలన వాళ్ళకి కట్టిన వాళ్ళకి కట్టించుకున్న వాళ్ళకి ఇరువురికి కూడా మేలు జరుగుతుందని చెప్పవచ్చు.
కొన్నిసార్లు ఎక్కడో చెల్లి ఉంటుంది, ఎక్కడో అన్నయ్య ఉంటారు కదా, అదంతా కూడా మనం వాళ్ళు ట్రావెల్ చేసి వెళ్ళి వాళ్ళ సోదరులను కలుసుకునే వరకు సాయంత్రం వేళ కూడా అవుతూ ఉంటుంది కదా, అప్పుడు ఇంకా ముందే ప్లాన్ చేసుకుంటేనే బెటర్ అని అంటారా?
ముందే ఆ విధంగా ప్లాన్ చేసుకునే విధంగా ఇప్పుడు ఎట్లాగో మనకు వీడియో కాల్స్ అవైలబుల్ ఉన్నాయి కాబట్టి ముందుగానే రాలేని వాళ్ళు ఉంటారు కదా, తల్లి సోదరుని దగ్గరికో స్నేహితుల దగ్గరికో రాలేని వాళ్ళు ఉంటారు కాబట్టి ముందుగానే వాళ్ళు రాఖీ పంపించేసేసి అప్పుడు ఆ సమయంలో కాల్ చేసి వాళ్ళు మాట్లాడుతుండగా కట్టుకున్నట్లయితే, ఎవరైతే కట్టుకోవాలని అనుకుంటారో కట్టాలనుకుంటారో వాళ్ళు కట్టుకున్నట్లయితే వాళ్ళు మాట్లాడుతున్నట్టుగా భావన కలుగుతుంది కాబట్టి ఆ విధమైనటువంటి న్యాయం చేసిన వాళ్ళం అవుతామని చెప్పవచ్చు.
ఆ సమయంలో చేరుకునే విధంగా వెళ్తే మంచిదంటారు. Okay, thank you so much గురుగారు. ఎందుకంటే ఈ ప్రశ్న చాలా మందిలో కూడా ఉంటుంది, సరైన ముహూర్తం టైంకి చేరుకోలేకపోతున్నామే అన్నయ్య దగ్గరికి కానీ తమ్ముడి దగ్గరికి కానీ అని చెప్పేసి ఈ విధంగా కాల్లో అయినా ఉండి ఆ
వ్రతంగానే పూర్తి చేసుకోవచ్చు.
తర్వాత కూడా కలుసుకోవచ్చు ఇంకా. అండ్ ఇంకొకటి ఏంటంటే శ్రావణ పౌర్ణమి రోజు దానాలు చేయాలని కొంతమంది అంటూ ఉంటారు. అసలు ఎటువంటి దానాలు చేయాలి?
ప్రధానంగా మనకు శ్రావణ పౌర్ణమి అంటే ప్రతి పౌర్ణమికి దానాలు చెప్పబడి ఉన్నాయమ్మా. శ్రావణ పౌర్ణమికి కూడా ఒక విశేషమైనటువంటి దానం చెప్పబడి ఉంది. ఏంటి అనంటే అదే దీపదానము. కాబట్టి శ్రావణ పౌర్ణమిని జంధ్యాల పౌర్ణమి అని అంటారు. ఉపనయనమైనటువంటి వాళ్ళందరూ కూడా జంధ్యాన్ని మార్చుకునేటువంటి రోజు, వేదాధ్యయనానికి వెళ్ళగలిగేటువంటి రోజుగా చెప్పబడి ఉంది. ముఖ్యంగా ఉపనయన అర్హత కలిగినటువంటి బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్యులు, పద్మశాలీలు, విశ్వబ్రాహ్మణులు, ఇలా ఉపనయనం అయినటువంటి వాళ్ళందరూ కూడా ఈ జంధ్యాల పౌర్ణమి అనగా రాఖీ పౌర్ణమి రోజున తప్పకుండా మళ్ళీ నూతన యజ్ఞోపవీతాన్ని మార్చుకోవాలి. అయితే ఇక్కడ దానం అనేటువంటిది చెప్పినటువంటిది ఈ సంబంధించినట్టు చూసుకుంటే దానములో దీపదానం అనేటువంటిది ఉంది. కాబట్టి చక్కగా ఆ దీపము బంగారముదైనా, వెండిదైనా, ఇత్తడిదైనా, రాగిదైనా, లేదా మట్టి ప్రమిదైనా కానీ, లేదు అది కూడా శక్తి లేకపోతే బియ్యపిండితో చేసినటువంటి ప్రమిద రూపాన్ని మనం తయారు చేసుకొని అందులో ఆవు నేతిని కానీ లేదా నువ్వుల నూనె వేసి 3 ఒత్తులు వేసి వెలిగించి అప్పుడు ఆ దీపానికి పంచోపచార విధానముగా పూజ చేసి అర్చన చేసి దీపానికి అప్పుడు తూర్పు వైపున బ్రాహ్మణుని కూర్చోబెట్టుకొని ఉత్తరం వైపు ఫేస్ చేస్తూ, తూర్పు వైపు ఫేస్ చేస్తూ బ్రాహ్మణుడు కూర్చోవాలి. ఉత్తరం వైపు ఫేస్ చేస్తూ దానం చేసేటువంటి వ్యక్తి కూర్చోవాలి. ఈ విధంగా కూర్చొని గనక చేసుకొని ఈ యొక్క శ్లోకాన్ని పఠిస్తూ దానం ఇవ్వాలి. ఏమా శ్లోకం అంటే సదక్షిణ సతాంబూల సభాదీపో యముత్తమ అర్పితో దేవదేవస్య మమ సంతు మనోరథ. ఈ యొక్క దీపదానం వలన మా యొక్క మనోరథం నెరవేరాలని చెప్పేసేసి సంకల్పం చేసుకొని చేయాలి. ఈ యొక్క విధానాన్ని ఒక 5 శ్రావణ పౌర్ణమిలు పాటించాలి. ఎవరైతే జీవించి ఉండగా 5 శ్రావణ పౌర్ణమిలు పాటిస్తారో వాళ్ళకి సకలమైనటువంటి మనోరథాలు అనేటువంటివి నెరవేరుతాయి. స్త్రీలు గనక పాటించినట్లయితే దేవతా కన్యలకి కలిగినటువంటి సౌందర్యాన్నితో కూడుకున్నటువంటి జన్మ కలిగి అతి ప్రేమతో చూసుకోగలిగేటువంటి భర్త దీర్ఘ సౌమంగళిగా ఉండి మరుజన్మలో ఇలాంటి లక్షణాలతో కూడుకున్నటువంటి జీవితాన్ని పొందుతారని చెప్పవచ్చు. శాస్త్రం కూడా చెప్పింది అదే.
గురుగారు, ఒక చిన్న ప్రశ్న, సాధారణమైనదే కావచ్చు కానీ ఇది తెలుసుకోవడం కూడా ముఖ్యం అనిపించి అడుగుతున్నాను. అసలు రాఖీ ఎవరు ఎవరికి కట్టాలి, ఎలా కట్టాలి?
ప్రధానంగా మనం చూసుకున్నట్లయితే ఈ రాఖీ పౌర్ణమి అనేటువంటిది ప్రస్తుత కాలంలో ఒక సోదరి సోదరునికి కట్టుకునే విధానంగా చెప్పబడింది. కానీ వాస్తవానికి సోదరుడి యొక్క ప్రేమ ఆప్యాయతల్ని పెంపొందించడం అని పొందడం అనేటువంటిది ఈ రాఖీ పౌర్ణమి పండుగ కాదమ్మా. మనకు దీపావళి వెళ్ళిన రెండవ రోజు యమద్వితీయ అని అంటారు. కార్తీక మాసంలో రెండవ రోజు యమద్వితీయ రోజున సోదరుడు సోదరింటికి వెళ్ళి ఆమె చేతి భోజనాన్ని తిని ఆమెకి ఇష్టమైనటువంటి బహుమతిని ఇచ్చి రావడం అనేది యుగ యుగాల నుంచి వస్తున్న ఆచారం. కానీ ఈ మధ్య కాలంలో ఇది ఆచారంగా చేయబడింది. కాబట్టి ఈ రాఖీ పౌర్ణమి అనేటువంటిది సోదరుడికి సోదరే కాదు, స్నేహితురాలు స్నేహితుడికి, ప్రియురాలు ప్రియుడికి, భర్తకి భార్య, ఎవరి ఎవరికైనా కట్టవచ్చు. దీనికి ప్రధానమైనటువంటి గాథ ఏంటంటే, ఒకసారి దేవాసుర సంగ్రామం అనేటువంటిది సంవత్సరాల తరబడి 12 సంవత్సరాల తరబడి చేసిన తర్వాత ఇంద్రుడు తన శక్తినంతా కోల్పోతాడు. అప్పుడు ఇంద్రుని భార్య అయినటువంటి శచీదేవి తన భర్త యొక్క దుస్థితిని చూసి గమనించి భర్తకి శక్తిని ప్రసాదించాలనే ఉద్దేశంతో భర్త దగ్గరికి వెళ్ళి ప్రేమగా, స్వామి మీరు చాలా శక్తిని కోల్పోయారు, ఈరోజు శ్రావణ చతుర్దశి, రేపు శ్రావణ పౌర్ణమి, నేను శక్తిని ఉపాసించి రక్షగా నీకు నేను కడతాను, ఆ రక్ష కారణం వల్ల నీవు విజయుడవుతావు అని చెప్పడం జరిగింది. కాబట్టి చక్కగా ఆ శచీదేవి ఎలా చేసిందో అదే విధానంగా మనం కూడా ఆచరించాలి. అయితే చాలామంది ఇప్పుడు చేసేటువంటిది ఏంటనంటే ప్లాస్టిక్ వస్తువులు, రంగురంగులైనటువంటి రాళ్లతో కూడుకున్నటువంటిది కడుతుంటుంటారు. అది ఎవరి ఆనందాన్ని వారు తెలిపే విధానంగా చేసుకోవచ్చు, తప్పులేదు. కానీ అసలు ప్రధానంగా చేయాల్సినటువంటిది ఏంటనంటే ఒక నూలు పోగు. ఒక 20-30 సంవత్సరాల కిందట చూస్తే నా చిన్నతనంలో ప్లాస్టిక్తో కూడుకున్నటువంటి రాఖీలు లేవు. కేవలం చిన్నగా ఉండేటువంటిది నూలు పోగుతూ ఉన్నటువంటివే అమ్మేవాళ్ళు. ఆ విధంగా అవి తీసుకొని చక్కగా, లేదా పట్టుదారంతో ఉన్నటువంటిది 9 గ్రంథములు పెట్టి, లేదా మూడు ముళ్ళుగా ఉన్నటువంటిది చేసుకొని చక్కగా ఆ యొక్క తోరమునకి చక్కగా అమ్మవారి యొక్క అష్టోత్తరముతో పూజ చేసి ఆ ధూపదీప నైవేద్యాలు దానికి ఇచ్చి, అనగా ఆ రాఖీ కట్టేటువంటి వస్తువుకి ఇచ్చి, అప్పుడు తూర్పు వైపున ఎవరికైతే మనం కడుతున్నామో వాళ్ళని కూర్చోబెట్టి ఉత్తరం వైపు ఫేస్ చేస్తూ అప్పుడు కట్టేవాళ్ళు కట్టాలి. కట్టి ఏ రకమైనటువంటి శ్లోకాన్ని చదవాలి అని అంటే, ఏన బద్ధో బలీరాజా దానవేంద్రో మహాబలః తేనత్వా మనుబధ్నామి రక్షే మాచల మాచల అని చెప్పేటువంటి యొక్క శ్లోకాన్ని చదువుతూ కట్టాలి. ఈ విధంగా చేసినట్లయితే తదనంతరం మనం కొనుక్కున్నటువంటి ప్రేమగా అలంకరణగా తెచ్చుకున్నటువంటివి రకరకాల రంగులతో రకరకాల రూపాలతో ఉన్నటువంటి రాఖీలని తదనంతరం రెండవ పర్యాయంలో కట్టాలి.
అలా కట్టాలి. మొట్టమొదలు మాత్రం చక్కటి పట్టుదారంతో కానీ నూలు పోగుతో కానీ చేసినది, పూజ చేసినటువంటి రక్షతో ఊరికే కట్టకూడదమ్మా.
మన సంప్రదాయానికి తగ్గట్టుగా.
అమ్మవారి దగ్గర పెట్టి కనీసం లలిత అష్టోత్తరంతోనైనా కానీ ఆ పూజ చేసి అమ్మవారి శక్తిని నీకు ప్రసాదిస్తున్నాను, ఇక నుంచి నీవు చేసేటువంటి పనులలో నీవు విజయుడు అయిపోవాలి అని చెప్పి ఒక సోదరి సోదరుడికి, ప్రియురాలు ప్రియుడికి, భర్తకి భార్య, స్నేహితురాలు స్నేహితుడికి కట్టవచ్చు. ఎవరికైనా కట్టవచ్చు. కేవలం అన్నా చెల్లెళ్ళు అక్కా తమ్ముళ్ళకేనే కాదు, ఇది ఎవరికైనా కట్టవచ్చమ్మా.
తప్పేమీ లేదు. సో తప్పేం లేదు, ఎవరు ఎవరికైనా కట్టొచ్చు. ఈ బ్రదర్ అండ్ సిస్టర్స్, అన్నదమ్ముల కోసం, అన్న చెల్లెల కోసం మనకి మన సంప్రదాయానికి తగ్గట్టుగా మనకి ఇంకొక రోజు అనేది ఉంది అంటారు.
ఉన్నది. యమద్వితీయ అనేటువంటిది ఉంది కార్తీక మాసంలో మొదటి రెండవ రోజు, దీపావళి వెళ్ళిన రెండవ రోజు
ఓకే. రాఖీ పౌర్ణమి రోజు మనం పఠించవలసిన, ఖచ్చితంగా పఠించవలసిన మంత్రం ఏదైనా ఉందా గురుగారు?
తప్పకుండా ఉందమ్మా. అసలు రాఖీ పౌర్ణమి అని అంటే ఏంటి అని అంటే హయగ్రీవుడి యొక్క జన్మదినము. ఎవరు ఈ హయగ్రీవుడు అంటే వేదాల్ని రక్షించినటువంటి వాడు హయగ్రీవుడు. వేదాలకి అధిపతి దక్షిణామూర్తి అయితే రక్షించిన వాడు హయగ్రీవుడు. కాబట్టి విష్ణువుని ఆరాధించే వాళ్ళు వేదస్వరూపంగా హయగ్రీవుడిని ఉపాసిస్తారు. ఈ యొక్క హయగ్రీవుడు ఎక్కడ జన్మించాడు? సింధూ నది కతస్థా నది అనేటువంటి ప్రదేశంలో జన్మించాడు. కాబట్టి అందరూ కూడా అవకాశం ఉంటే సింధూ నది ఎక్కడ పారుతుందో అక్కడ ఈ రోజున స్నానం ఆచరిస్తే గోదాన అశ్వమేధయాగం చేసినటువంటి ఫలితం, సహస్ర గోదాన ఫలితం ఆ సింధూ నదిలో స్నానం చేయడం వల్ల కలుగుతుంది. కానీ దురదృష్టవశాత్తు సింధూ నది పాకిస్తాన్లో పారుతుంది. పాకిస్తాన్ దాకా పోలేం కదా. కాబట్టి ఆ నీటిని సింధు నదిగా మనం భావన చేస్తూ చేసుకోవచ్చు. ఈసారి ఏంటంటే శ్రవణ నక్షత్రంతో కూడుకొని రాఖీ పౌర్ణమి రావడం చాలా విశేషం. కావున ఎటువంటి శ్లోకాన్ని అంటే ఈ రోజున చెప్పబడినటువంటిది ఏంటనంటే ఇప్పుడు చెప్పబోయేటువంటి శ్లోకాన్ని కనీసము 1008 సార్లైనా కానీ పఠిస్తే విద్యార్థులకి, పిల్లలకి విద్య లభిస్తుంది, జ్ఞానం కలుగుతుంది, ఏ పని ఎప్పుడు చేయాలో మనకు కలుగుతుంది. ఈ రోజున చాలామంది ఉద్యోగ సమస్యలతో సాఫ్ట్వేర్ వాళ్ళు కాకుండా అనేక రంగాలలో ఉద్యోగ సమస్యలు అనేటువంటి బాధపడుతున్నారు. వాళ్ళ ఉద్యోగం స్థిరమవుతుంది, ధనప్రాప్తి కలుగుతుంది. కాబట్టి తప్పకుండా ఇప్పుడు చెప్పబోయేటువంటి శ్లోకాన్ని 1008 సార్లు కేవలం ఈ శ్రావణ పౌర్ణమి ఘడియలు ఉన్నటువంటి సమయంలోనే కనుక చదివితే చాలా విశేషమని చెప్పవచ్చు. ఏంటా మంత్రము లేదా శ్లోకం అంటే శ్రీ నమో భగవతే ధర్మాయ ఆత్మవిశోధనాయ నమః. శ్రీ నమో భగవతే ధర్మాయ ఆత్మవిశోధనాయ నమః. మళ్ళీ మూడోసారి శ్రీ నమో భగవతే ధర్మాయ ఆత్మవిశోధనాయ నమః. ఈ నామాన్ని 1008 సార్లు కనీసమైన పఠించండి. తప్పకుండా ఈ మహత్యాన్ని మీరు భవిష్యత్తులో పొందుతారని చెప్పవచ్చు.
మన ప్రేక్షకులందరికీ ఉన్న ప్రశ్నలు, సందేహాలన్నింటినీ కూడా చాలా చక్కగా వివరించినందుకు ధన్యవాదాలు గురువుగారు.
సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.